Praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములండి. మరొక మంచి రోజులోనికి స్వాగతం. అప్పుడే లెంటులోని 4వ రోజుకు మనం చేరుకున్నాం. ఈ లెంటు దినాల్లో ఎవరైనా ఉపవాసం ఉన్న వాళ్ళు నా రిక్వెస్ట్ ఏంటంటే, నశించిపోయే ఆత్మల గురించి ఎక్కువగా భారం కలిగి ప్రార్థించండి. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు అయితే సువార్తకు ఎటువంటి ఆటంకము జరగలేదండి, చాలా తక్కువే. కానీ ఇప్పుడు వాటిని మరింతగా ఎక్కువ చేస్తున్నారు, సువార్తకు ఆటంకం కలిగిస్తున్నారు, చర్చెస్ చెక్ చేస్తున్నారట. ఇటువంటివన్నీ ఉండకుండా సువార్తకు ఎటువంటి ఆటంకము జరగకుండా అనేక ద్వారములు తెరవబడలాగా ప్రార్థిస్తాం. అలసిపోకండి, అలసిపోకండి, ప్రార్థించడంలో అలసిపోకండి. హెన్రీ మార్టిన్ అనే మిషనరీ గారు భారతదేశానికి మిషనరీగా వచ్చి, దేవా భారత గడ్డపై నన్ను కాలిపోనిమ్ము, ఆత్మల కొరకై నన్ను కాలిపోనిమ్ము అని విలపించాడంటండి ఎలుగెత్తి. ఆయన ప్రార్థన అలా ఉండేదట. అనేక మంది ఆత్మలను రక్షించి ఆయన ఇక్కడే మరణించారు. మరి భారతదేశంలో నివసిస్తున్న మనం కూడా నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి జీవించాలి కదా. దేవుని బిడ్డలుగా అగ్నిలో నుండి ఒకరిని లాగినట్టుగా బయటికి లాగాలి కదా. నరకం నుంచి ఒక్కరినైనా తప్పించడానికి మన వంతుగా మనం సహాయం చేయాలి కదా. మనం మాత్రమే దేవుని ప్రేమను పొందుకొని ఆయన రక్షణను పొందుకొని మన దగ్గరనే మనం పెట్టుకుంటే అది స్వార్థమవుతుంది కదా. మా బాబు చాలా చిన్నప్పుడు అండి, ఇంకా 6-7 ఇయర్స్ ఆ ఏజ్లో ఉన్నప్పుడు వినాయక చవితి పండగకి విగ్రహం పడేసి నిమజ్జనం చేసి చాలా మంది చనిపోతున్నప్పుడు ఆ న్యూస్లో చూస్తూ ఉంటే, మా ఎందుకు ఇలా మూర్ఖంగా చేస్తారు, వాళ్ళు చేసిన దానికి వాళ్ళకు ఇలా అవుతుంది, ఏమాత్రము ప్రాణభయం లేకుండా జాగ్రత్త లేకుండా ఇలా చేసే వాళ్లకు ఇంకా ఎలా జరుగుతుంది అని నేను అంటే, మా అబ్బాయి అంత చిన్న వయసులో కూడా ఒక మాట అన్నాడండి, అమ్మా వాళ్ళందరినీ కూడా జీసస్ లవ్ చేస్తున్నాడు కదా, వాళ్ళందరి గురించి కూడా జీసస్ చనిపోయాడు కదా, పాపమమ్మా అన్నారండి. నిజంగా ఆ మాట ఇప్పుడు తలుచుకున్నా నా కళ్ళలో నుంచి నీళ్లు విపరీతంగా వస్తాయి, దుఃఖం వస్తుంది, హృదయం భారం ఎక్కుతుంది. నిజం కదా ప్రభువా, అసలు ప్రతి ఒక్క మనిషి ఆయన స్వరూపమేనండి. ప్రతి ఒక్కరిలోనూ మనము దేవుని సారూప్యమును చూడగలిగితే మనం అందరినీ ప్రేమించుతాం, అందరి కొరకు ప్రార్థన చేస్తాం, అందరినీ క్షమిస్తాం. అటువంటి హృదయము దేవుని హృదయం అండి. నిజంగా నిజంగా అండి, మనము బిడ్డలు మాట్లాడేటప్పుడు మీరు చులకనగా చూడమాకండి. ఒకవేళ మీ బిడ్డలు మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి మాటలు వినండి, నిండుగా వాళ్ళను బ్లెస్ చేయండి దేవుని పేరెత్తి.
ప్రియ సహోదరి సహోదరులారా, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన ద్వారా మనం ఆయనకు కృతజ్ఞతలు తెలుపుదాం, ఆయనకు వందనాలు చెల్లిస్తాం, మన ప్రేమను ఆయన సన్నిధిలో కుమ్మరిద్దాం, మన ప్రేమను ఆయనకు వ్యక్తపరుద్దాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. బలులు నైవేద్యములు నాకు అసహ్యములు, విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి అన్న దేవా, నీకు స్తోత్రము ప్రభువ. నీ కొరకు తండ్రి యేసయ్య, నేను ఏమిచ్చినా నీ రుణము చెల్లించగలేను ప్రభువ. మీరిచ్చిన రక్షణను బట్టి, మీరిచ్చిన ప్రేమను బట్టి, మీ కృపా కాపుదలకు బట్టి నేను ఏమిచ్చి రుణం చెల్లించగలను తండ్రి. విరిగి నలిగిన హృదయముతో ప్రభువ, కన్నీటితో ప్రతి ఉదయ సాయంత్రములు ప్రభువ నీ బంగారు పాదములు తడుపుటయే తండ్రి నాకు జీవితంలో ఉన్నటువంటి గొప్ప ధన్యత. నిన్ను దేవునిగా కలిగి ఉండుటయే ప్రభువ. షారోను పొలములో పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొన్నానయ్యా, నువ్వు నాకు దొరికావయ్యా. నా మంచి దేవుడా, నీకు స్తోత్రములు తండ్రి. నీ ప్రేమలో ప్రభువా ఈ జీవితం అంతా సాగిపోని తండ్రి. అలాగే ప్రభువా నీ కొరకు నేను కూడా వెలిగే దీపము వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె అందరికీ తండ్రి వెలుగును పంచుతూ అనేకులను మీ పాద సన్నిధికి నడిపించినట్లుగా నన్ను కూడా వాడుకో ప్రభు అని ఆశ కలిగి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున దీవించండి. ఒక్కసారి మీ కౌగిలిలో తండ్రి వారిని తీసుకొనండి, హత్తుకొనండి తండ్రి, మీ ప్రేమతో నింపండి. ఇంత గొప్ప ప్రేమను తండ్రి అనేకులకు పంచుటకు, అనేకులకు సాక్షిగా నిలబడుటకు వారిని దృఢపరచండి తండ్రి. ఉపవసించిన వారికి తండ్రి బలమును దయచేయండి, శక్తిని దయచేయండి. ఎటువంటి అనారోగ్యం ఉన్న వారికి నయమైపోవాలి ప్రభు. ఈ ఉపవాస దినాలు వారిలో కొత్త శక్తిని, బలమును నింపాలి తండ్రి. మీ యొక్క నామములో ఉన్న శక్తి వారి జీవితంలో ప్రసరింపబడును గాక. పునరుద్ధానపు శక్తితో వారి జీవితంలో నింపండి తండ్రి. ప్రతి అనారోగ్యమును సిలువ వేసిన దేవుడవు ప్రభా, మీ గాయపడిన హస్తముల ద్వారా, సిలువ రక్తము ద్వారా తండ్రి మా ప్రతి పాపమునకు, ప్రతి వ్యాధికి చికిత్స ఉన్నది, ప్రతి దానికి విడుదల ఉన్నది. గొప్ప విడుదలను తండ్రి ప్రతి ఒక్కరూ చూచుదురుగాక. అప్పుల కాడి కింద ఉన్న ప్రతి ఒక్కరి కాడి విరగొట్టబడును గాక. అధికమైన సామర్థ్యములు దయచేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, ఆకాశమును ధననిధిని తెరిచి ప్రభువ వారి మీద పట్టరాని దీవెనలు కుమ్మరించండి తండ్రి. జాబ్లెస్ గా ఉన్న వారికి మంచి జాబ్స్ దయచేయండి తండ్రి. మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న యవ్వన బిడ్డలకు తండ్రి మీ చిత్తంలో వారి వివాహాలను జరిగించండి తండ్రి. అనారోగ్యంగా ఉన్న వారందరినీ ముట్టి స్వస్థపరచండి. వృద్ధులను బలపరచండి తండ్రి. భర్తలను కోల్పోయిన స్త్రీలను విధవరాలను పక్షముగా వ్యాజ్యమాడి మీరే ఇంటికి భర్త అయ్యి వారికి కాపరి అయి నడిపించండి దేవా.
మీ యొక్క రక్షణలోకి నడిపించబడిన తరువాత కూడా పడిపోయిన వారు ఉన్నారు తండ్రి. అయ్యా, మరలా నీ సన్నిధికి రావడానికి ఏ గిల్టీ ఫీలింగ్ తో అయితే సాతాను వారిని అడ్డగిస్తుందో ఆ యొక్క తండ్రి యేసయ్య బంధకాలన్నీ తెగిపోను గాక. మరలా మీ సన్నిధికి వచ్చి మరలా ప్రభు వారి హృదయమును కడుగుకొని తండ్రి నీలో స్థిరంగా నిలవబడు భాగ్యాన్ని దయచేయండి. కుటుంబంలోని ప్రతి స్త్రీ పురుషులను దీవించండి, భార్యాభర్తలను దీవించండి, అన్యోన్యతను దయచేయండి తండ్రి. శాంతి, సమాధానం, ప్రేమ, క్షమాగుణాలను వారి జీవితంలో నింపండి. పరలోకము వలె వారి గృహములన్నీ నీ సన్నిధిని కనబడును గాక. బిడ్డలను దీవించండి. చదువుల యందు, విద్య యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను నీ యొక్క జ్ఞానముతో నింపండి తండ్రి. జ్ఞానమునకు సర్వ ఐశ్వర్యములకు గుప్తనిధివైన నీయందే ప్రభువ మా ఊటలన్నీ, నీయందే ప్రభువ మా యొక్క నమ్మకమంతయు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని తండ్రి దర్శించండి తండ్రి. మీ మెల్లని స్వరమును వినిపించండి తండ్రి. వారి అక్కరతలన్నీ ప్రభ, అది మానసికమైనదైనా, ఆత్మీయపరమైనదైనా, ఇహలోకపరమైనదైనా ఏది కూడా ప్రభు నీకు మరుగై ఉండలేదని ప్రభు ప్రతి విచారమును కొట్టివేసి వారి యొక్క కన్నీటిని నాట్యముగా మార్చి అయా మీరే మహిమ పొందండి ప్రభు వారి జీవితాల ద్వారా. ప్రయాణంలో ఉన్న వారి ప్రయాణాలన్నీ సఫలము చేయండి. క్షేమముగా మీ దూతల కాపుదలను ఇచ్చి గమ్యస్థానంలో చేర్చండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దర్శించండి. మీ యొక్క కాపుదలను వారికి దయచేయండి. వారి గృహాలను దీవించి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ చేతి కష్టార్జితము చుట్టూ, ప్రాణాత్మ శరీరం చుట్టూ మీ కంచెను వేస్తూ, మీ యొక్క అధికారంలో సాతాను క్రియలన్నింటినీ బంధించి వేస్తూ, మీ కాళ్ళ కింద శీఘ్రమే చితకదొక్కించిన వాడి కోరలు లేని వారి యొక్క గర్జనలకు ఏమాత్రం భయపడకుండా వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో ఎదుర్కొను భాగ్యము ప్రతి సహోదరి సహోదరికి దయచేసి మీ సన్నిధిని స్థిరులుగా నిలవబెట్టమని ప్రభువ ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ దినమంతా నీ యొక్క శక్తితో నింపి నడిపించమని, మరలా సాయం సమయం వరకు ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధితో ప్రతి ఒక్కరికి కాపుదలను దయచేసి ప్రతి ఒక్కరిని మీ సిలువ చెంతను మరుగు చేయమని నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.